Hello, welcome back to my channel Warangal wonders 143. మన వరంగల్ వండర్స్లో ఈరోజు అయితే వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేసుకోవాలో సింపుల్ రెసిపీతో చూపించబోతున్నాను. దీనికోసం అయితే ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వరకు వేడి చేసుకోవాలి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల మనకు ఉండ్రాళ్ళు కాస్త టేస్టీగా కమ్మగా అనిపిస్తాయి. అందుకని బెల్లం వేసుకొని వేడి చేసుకోవాలి. మనకి బెల్లం కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ తీసుకొని పక్కన పెట్టుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకొని మనం వేడి చేసుకున్న బెల్లం వాటర్ని దాంట్లో వేసుకొని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దాని తర్వాత దాన్ని ఉండ్రాలుగా చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకోవాలి. మనం పిండి మొత్తం ఉండ్రాలుగా చేసుకున్న తర్వాత కొంచెం పిండిని మాత్రం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 250 ml బెల్లం అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్ పిండికి 250 ml బెల్లం అయితే పడుతుంది. 250 ml బెల్లం వేసుకున్న తర్వాత మనకి బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముద్దలుగా చేసి పక్కన పెట్టుకున్న ఉండ్రాళ్ళని తీసుకొని అయితే దాంట్లో వేసుకోవాలి. మనకు ఉండ్రాళ్ళు ఉడుకుతున్నప్పుడే మనం ఒక పిండి ముద్దను పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ ముద్దను మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు ఈ వాటర్ని అందులో వేస్తే మనకు ఉండ్రాళ్ళ పాయసం అనేది చిక్కగా వస్తుంది. అందుకని చెప్పేసి దీన్ని కలిపి గ్రేవీలాగా చేసి ఉండ్రాళ్ళ పాయసంలో అయితే వేసుకోవాలి. అది వేసి ఒక్కసారి కలిపిన తర్వాత కొంచెం సేపటికి మనకి ఉండ్రాళ్ళ పాయసం అనేది చిక్కగా దగ్గర పడుతుంది. అది చిక్కగా దగ్గర పడేలోపు మనం స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్ పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ నెయ్యిని డ్రై ఫ్రూట్స్ని తీసి ఉండ్రాళ్ళ పాయసంలో వేసుకుంటే కమ్మగా ఉంటుంది నెయ్యి వల్ల. అవి వేసిన తర్వాత ఫైనల్గా అయితే యాలకులు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకోండి. చూడండి మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా చిక్కగా వస్తుందో. మనం అలా పిండి ముద్దను వేయడం వల్ల కొంచెం చిక్కబడుతుంది. ఇది పూర్తిగా కొద్దిగా చిక్కపడిన తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా వేడిగా ఉన్నప్పుడు పాలు పోయకుండా మనకి ఉండ్రాళ్ళ పాయసం చల్లబడిన తర్వాత కాచి చల్లార్చిన పాలని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే పాలని యాడ్ చేసుకుంటే ఉండ్రాళ్ళ పాయసం రెడీ. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా ఇష్టమైన ప్రసాదం వినాయకుడికి. ఎవరైనా ప్రసాదంగా చేసేవాళ్ళు ఉంటే చేసి పెట్టండి, చాలా మంచిది అండ్ చాలా బాగుంటుంది.